హాయ్ అండి, this is Turaga Sriram, political analyst. గత వారం రోజులుగా అసలు లోకేష్ గారు ఇమ్మీడియట్గా డిప్యూటి సీఎం అయిపోవాలి, ఇక డిప్యూటి సీఎం కూడా కాదు అసలు సీఎంఏ అయిపోవాలి అని చెప్పి రకరకాలుగా కొంతమంది అధికారం ఉన్నవాళ్ళు, కొంతమంది అధికారం లేని వాళ్ళు అందరూ కూడా ఇక మాట్లాడేస్తున్నారు. సరే, ఇదంతా కూడా తెలుగుదేశం వర్గాల వైపు నుంచి నడుస్తుంటే ఇంకొక వైపు నుంచి జనసేన వర్గాల వైపు నుంచి కూడా అసలు మీ లోకేష్ని డిప్యూటీ సీఎం తీసుకుంటే చేసుకోండి, కానీ మా పవన్ కళ్యాణ్ని ముందు సీఎం అని చేసి మీ లోకేష్ని డిప్యూటి సీఎం అని చేసుకోండి, మీ చంద్రబాబు నాయుడు గారినేమో ఆ జాతీయ స్థాయికి ఎక్కడికో పంపించి అక్కడ కేంద్ర మంత్రిని చేసుకోండి అని చెప్పి ఇట్లా రకరకాలుగా ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఏముంది, ఎదురుకుండా ఫోన్ ఉంటుంది కాబట్టి ఎవరైనా ఏదైనా మాట్లాడేయచ్చు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. దీనివల్ల విపరీతమైన రచ్చ జరుగుతోంది తప్ప కూటమికి ఏమీ ప్రయోజనం జరుగుతున్నట్టయితే కనిపించట్లేదు. అసలు మొత్తం ఈ రచ్చ వ్యవహారం వెనకాల ఎవరున్నారు ఇదంతా మాట్లాడుకునే ముందు ఒకసారి మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇలా పొలిటికల్ అంశాలు మాత్రమే కాకుండా క్రికెట్కి సంబంధించిన రివ్యూలు, సినిమాల రివ్యూలు, ఆధ్యాత్మికమైన అంశాలు, భక్తి సంబంధమైన అంశాలు, ఇంకా ఇతర జనరల్ అనేకమైన అంశాలు వస్తూ ఉంటాయి వీడియోలు. వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు కొత్త వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు మెసేజ్ వస్తుంది. లేదు మాకు ఓన్లీ పొలిటికల్ వీడియోలు మాత్రమే కావాలి అంటే పొలిటికల్ వీడియోలు మాత్రమే వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి కూడా బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. ఇక మెయిన్ వీడియోలోకి వస్తే అతను ఎవరో ఒక అతను ఉన్నాడు, కాసేపు వైసీపీ అంటాడు, కాసేపు తెలుగుదేశం అంటాడు, కాసేపు జనసేన అంటాడు. ఆ వైసీపీలో జనసేనకి కొంతకాలం వెళ్దామని ప్రయత్నం చేశాడు. సరే, అది కాక మళ్ళా టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలో ఏదో ఎమ్మెల్యే టికెట్ అతనికి అనౌన్స్ చేశారు ఇస్తామని. మళ్ళీ అతను చేసిన గతంలో చేసిన వ్యవహారాలన్నీ బయటకు వచ్చేసరికి ఏ చర్చ ఇతనికి ఇస్తే కనుక మొత్తం ఓవరాల్గా స్టేట్ వైడే ఇబ్బంది కలుగుతుంది ఇతనికి ఇవ్వడం వల్ల అని చెప్పి మళ్ళీ అతని టికెట్ని క్యాన్సిల్ చేయించారు. అంటే అతనంతట అతనే తనకు తనే క్యాన్సిల్ చేసుకున్నట్లాగా చెప్పి చేయించారు. సో ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఇది జరగంగానే అసలు దీనికి అంతటికి కారణం అసలు జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ అని చెప్పి మళ్ళీ అతను మాట్లాడాడు, మళ్ళీ సర్దుకున్నాడు.
మళ్ళీ టీడీపీ అధికార ప్రతినిధి అన్నారు. కొంతమంది ఏమో టీవీలో మాట్లాడేవాడు అతను ఏదో అధికార ప్రతినిధి కాదు, పాడు కాదు, అతను ఏదో ఇండివిజువల్గా మాట్లాడుతున్నాడు అని కొంతమంది మాట్లాడతారు. సరే, ఏదైనా కానీ అతని దగ్గర నుంచి మొదలైంది మొత్తం వ్యవహారం అంతా, అతని దగ్గర నుంచి మొదలైంది. ఒక వీడియోలోనేమో ఈ లోకేష్ని డిప్యూటీ సీఎం అని చేయాలి. ఎందుకు చేయాలంటే ఆ పవన్ కళ్యాణ్ ముందు వెళ్తుంటే పవన్ కళ్యాణ్ బౌన్సర్లు అందరూ కూడా పక్కన ఉన్న లోకేష్ని ఆపేశారు, దగ్గర రాకుండా వెనక్కి తోసేశారు. మాకు చాలా బాధ వేసింది, అందుకని ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలి. ఇలా డిప్యూటీ సీఎంలు అవుతారా నాకు తెలియదు. మరి లోకేష్ గారిని ఆ బౌన్సర్లు ఆపడం అనేది ఖచ్చితంగా objectionable, no doubt at all. కానీ బౌన్సర్లు ఆపేసిన కారణంతో డిప్యూటీ సీఎంలు అవుతారా? ఇలాంటి వాళ్ళు మళ్ళీ అధికార ప్రతినిధులుగా ఉంటే మరి ఏంటో మరి పరిస్థితి తెలియదు. అలాగని డిప్యూటీ సీఎంగా లోకేష్ గారికి అన్ని అర్హతలు ఉన్నాయి, అది వేరే విషయం. ఆయన చాలా బాగా పనిచేస్తున్నాడు, ఎలక్షన్ ముందు చాలా బాగా పనిచేశాడు, యువగళం పాదయాత్ర చేసి తను ఏంటనేది నిరూపించుకున్నాడు. ఇప్పుడు యూత్ ఎవరైతే తెలుగుదేశంలో ఉన్నారో వాళ్ళందరికీ కొంచెం రాబోయే రోజుల్లో ఇతనే మనకి నాయకుడు అన్న ఆ పేరు తెచ్చేసుకున్నాడు. గత ప్రభుత్వంలో, గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా చేశాడు, మంత్రిగా చేశాడు, ఇప్పుడు మళ్ళీ మంత్రిగా ఉన్నాడు. సో డిప్యూటీ సీఎం చేయడానికి అసలు ఏ అర్హతలు అక్కర్లేదు, అది వేరే విషయం. కానీ ఈయనకి లోకేష్ గారు ఇప్పుడు అన్ని అర్హతలు తెచ్చేసుకున్నాడు. పార్టీలో యాక్సెప్టెన్సీ పరంగా కానీ, అంటే యూత్లో పార్టీలో యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళలో యాక్సెప్టెన్సీ పరంగా కానీ, మామూలు సామాన్య జనంలో కూడా నెక్స్ట్ లోకేషే తెలుగుదేశానికి అన్న యాక్సెప్టెన్సీ తెచ్చుకున్నాడు. సో అందువల్ల అతను డిప్యూటీ సీఎం అవ్వాలంటే దానికి పెద్ద ఎవరు అబ్జెక్షన్ పెట్టాల్సిన పని లేదు మామూలుగా. కానీ దాన్ని ప్రపోజ్ చేసేవాళ్ళు ఎవరు, ఎవరి దగ్గర నుంచి మొదలైందన్న దగ్గర అసలు సమస్య అంతా వస్తుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో అతను ఏమంటాడు, అసలు సీఎం అనే చేసేయాలి, అక్కడ ఎక్కడో వేరే రాష్ట్రాల్లో కేసీఆర్ గారు వాళ్ళ అబ్బాయిని సీఎం చేయకపోవడం వల్లే ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది. అక్కడేమో యూపీలోనేమో ములాయం సింగ్ యాదవ్ గారు వాళ్ళ అబ్బాయిని సీఎం చేయడం వల్ల ఇప్పుడు ఆయన మళ్ళీ మళ్ళీ సీఎం అవుతున్నాడు, ఆ పార్టీ నిలబడింది. వాళ్ళ అబ్బాయిని సీఎం చేయకపోవడం వల్ల కేసీఆర్ గారి పార్టీ దెబ్బతింది. ఇక్కడ ఓ పక్కనేమో డిప్యూటీ డిఎంకే పార్టీనేమో తమిళనాడులో వాళ్ళ అబ్బాయిని స్టాలిన్ గారు వాళ్ళ అబ్బాయిని ఉదయనిధి స్టాలిన్ని డిప్యూటీ సీఎంగా చేశారు. మరి అక్కడక్కడ ఇలాంటి చోట్ల ఎక్కడా లేని అబ్జెక్షను ఇక్కడ మాత్రం ఎందుకు అని చెప్పి ఏదో ఒక స్టైల్ ఆఫ్ ఇదితో అతను లోకేషన్ చేయాలి అనేది ఆ ప్రచారం మొదలుపెట్టాడు.
అయితే ఇక్కడ జరుగుతోంది ఏంటి, ఇది ఏమన్నా ఒక అతను కావాలని ఇండివిజువల్గా చేశాడా అనుకోవడానికి లేదు. ఎందుకంటే అలాగైతే అతనితోనే అయిపోయేది ఈ ప్రచారం అంతా కూడా, అతని దగ్గర మొదలై అతని దగ్గరే అయిపోవాలి. ఏదో ఒకళ్ళిద్దరు చిన్నాళ్ళు మాట్లాడేస్తే అయిపోయేది. కానీ దీనికి వెనకాల చాలా తతంగా నడుస్తున్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే దీనికన్నా ముందే ఏబిఎన్ ఛానల్లో ఒక ఏబిఎన్ రాధాకృష్ణ గారి దాంట్లో ఆయన వీకెండ్ కామెంట్లో ఒక అసలు నెక్స్ట్ ఏంటి పరిస్థితి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అన్న ఒక క్వశ్చన్ మార్క్ని చంద్రబాబు నాయుడు గారు అసలు పార్టీని పట్టించుకోవట్లేదు, పరిపాలన పరిపాలన అనుకుంటూ గతంలో చేసిన తప్పులు మళ్ళీ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అసలు పార్టీ పరిస్థితి ఏంటి, మర్రి చెట్లాగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతసేపు కూడా లోకేష్ ఎదగాడు అని చెప్పి ఆయన మొదలెట్టారు. ఆయన మొదలెట్టిన దాన్ని ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో తెలియదు, కానీ ఇతను మాత్రం డైరెక్ట్ డిప్యూటీ సీఎం అన్న ఒకసారి, సీఎం అన్న ఒకసారి ఈ అధికార ప్రతినిధి అని చెప్పుకుంటున్న ఇతను మాట్లాడేశాడు. అయితే ఇది అతనే మాట్లాడాడు అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు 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 బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. రఘురామకృష్ణరాజు గారు నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ, ఎస్ డిప్యూటీ సీఎంగా లోకేష్ అవ్వాలి, అతను డిప్యూటీ సీఎం అవ్వాలి నా కోరిక కూడా అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు మాట్లాడారు. ఒక కడప టూర్కి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే అక్కడ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న శ్రీనివాసరెడ్డి గారు, ఇది గుర్తుపెట్టుకోవాలి, పోలిట్ బ్యూరో అంటే విధాన నిర్ణాయక మండలి తెలుగుదేశంలో, ఆ వాళ్ళే టాప్, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా. అలాంటి పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న శ్రీనివాసరెడ్డి గారు ఒక బహిరంగ సభలోనే మాట్లాడుతూ లోకేష్ డిప్యూటీ సీఎంగా చేయండి, ఇది మా కోరిక అని చెప్పి ఆయన మాట్లాడారు. ఇక్కడ ఇక పెద్ద రచ్చ మొదలైంది. వెంటనే జనసేన వైపు నుంచి ఏమన్నా ఒక నాయకుడు ఏం చెప్పాడు, ఓకే మీరు ఆయన డిప్యూటీ సీఎం చేసుకున్నట్టయితే చేసుకోండి, ముందు మా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసి ఈయన డిప్యూటీ సీఎం చేయండి, చంద్రబాబు నాయుడు గారిని ఏమో జాతీయ స్థాయికి పంపించండి, అక్కడ కేంద్ర మంత్రిగా పంపించండి అని చెప్పి ఒక నాయకుడు మాట్లాడాడు. ఇక ఇక్కడ రచ్చంతా మొదలైపోయింది. ఎప్పుడైతే పోలిట్ బ్యూరో ఇతన్ని అయితే ఎవరు లెక్క చేయలే, ఈ అధికార ప్రతినిధి అని చెప్పుకుంటున్న అతన్ని ఎవరు లెక్క చేయలే. ఏదో యూట్యూబ్ ఛానల్స్, 4 యూట్యూబ్ ఛానల్స్లో కొద్దిగా దాని గురించి చర్చ జరిగింది తప్ప, ఎప్పుడైతే పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారో అప్పుడు జనసేనలో నుంచి సీరియస్ రియాక్షన్ వస్తుంది. అంతకుముందు అంతా కూడా పెద్దగా సీరియస్గా ఎవరు పట్టించుకోలే. వీళ్ళందరూ కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా నెల్లూరు జిల్లాకి చెందిన సోమిరెడ్డి, ఆయన కూడా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి, దీన్ని పరిశీలించండి, ఈ డిమాండ్ని పరిశీలించండి అని చెప్పి లేటెస్ట్గా సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఒక ఒక స్టేట్మెంట్ ఆయన కూడా ఇచ్చారు. అంటే ఏం జరుగుతుంది? ఇది తెలుగుదేశం పార్టీ వైపు నుంచే ఒక వర్గం కావాలని ఈ ప్రచారాన్ని ఊపందుకుంది, ప్రచారాన్ని కావాలని మొదలుపెట్టింది. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మొదలెట్టి అలా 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 చుక్కలన్నీ కలుపుకుంటూ ఈ ప్రచారాన్ని కావాలని తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం కావాలని చేస్తోంది అనేది ఇప్పుడు స్పష్టమైపోయింది. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో జరుగుతోందా, అనుమతితో జరుగుతోందా లేదా అనేది ఎప్పటికీ తేలదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏది బయటపడరు. కానీ ఇక్కడ ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఈ మొత్తం ప్రచారాన్ని, ఈ డిమాండ్ని ఎక్కడా ఖండించల. సరే, లోకేష్ గారు అలాగా మాట్లాడరు, ఎందుకంటే ఆయన గురించి నన్ను లోకేష్ అందరూ అడుగుతున్నారు, నన్ను చేయండి అని ఆయన అండు, లేదా నన్ను చెయ్యండి అని చెప్పి ఆయన డిమాండ్ ఏం చేయరు. కానీ కావాలనే ఈ ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మొదలుపెట్టారు అనేది ఖచ్చితంగా ఇప్పుడు అర్థమైపోతుంది. కానీ దీని పర్యవసానాలు ఎలాగుంటాయి అనేది ఆలోచించాల్సిన పరిస్థితి. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చెయ్యొద్దు అని ఎవరు అనరు. కానీ అందరూ నిన్న ఒక ఛానల్లో కూర్చుని అందరూ మాట్లాడుతున్న మాట, శ్రీనివాసరెడ్డి గారు, ఈ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు, అదే నేను చెప్పిన అధికార ప్రతినిధి అని చెప్పుకుంటున్న ఆయన, వీళ్ళందరూ కూడా ఛానల్లో కూర్చుని మాట్లాడుతున్నది ఏంటి అంటే ఇది మా పార్టీ వ్యవహారం అంటారు. అసలు వీళ్ళకి బుర్ర ఉందా బుర్ర లేదా అనేది నాకు అర్థం కాల. తెలుగుదేశం పార్టీలో ఏదన్నా పదవి ఇచ్చుకోవాలంటే అది పార్టీకి సంబంధించిన వ్యవహారం. కానీ ప్రభుత్వంలో ఒక పదవి ఇవ్వడం అనేది పార్టీకి సంబంధించిన వ్యవహారం ఎట్లా అవుతుంది అసలు? ఇలాంటి వాళ్ళందరూ పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా అధికార ప్రతినిధులుగా ఉండి, లేదంటే ఆ ఛానల్లో యాంకర్ కూడా ఇది పార్టీకి సంబంధించిన వ్యవహారం అంటే అది పార్టీకి సంబంధించిన వ్యవహారం ఏంటండి బాబు? కర్మ కాకపోతే డిప్యూటీ సీఎం అనేది ముఖ్యమంత్రి గారి, అది ఆయన నిర్ణయం, ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. మంత్రివర్గంలోకి ఎవరినైనా తీసుకోవచ్చు. డిప్యూటీ సీఎంగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా పెట్టుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా పెట్టుకోవచ్చు. పార్టీకి సంబంధించిన వ్యవహారాన్ని మాట్లాడతారు, అందరు మాట్లాడతారు. ఆ యాంకర్గా ఎంతో సీనియారిటీ ఉన్న యాంకర్ గారు కూడా అవును ఇది పార్టీకి సంబంధించిన వ్యవహారాన్ని మాట్లాడితే ఏమనుకోవాలి?
సో ఇది జరిగింది. అసలు డిప్యూటీ సీఎంని పెట్టుకోవాలి అంటే ఇది అసలు పార్టీకి సంబంధించిన వ్యవహారం అని పోనీ ఒకవేళ మాట్లాడదాం అన్నా కూడా, ఒకవేళ పార్టీకి సంబంధించిన వ్యవహారం అని మాట్లాడదాం అన్నా కూడా ఈ పార్టీ ఒకటే లేదు ప్రభుత్వంలో, కూటమి ఇది. కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు తప్ప ఒక్క తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టల. అట్లాంటప్పుడు ఒక పార్టీనే నిర్ణయం చేయాలంటే అయ్యే పని కాదు. ప్రభుత్వం మూడు పార్టీలు సమన్వయంతో ఏ పదవైనా ఏదైనా కూర్చుని మాట్లాడుకుని చేసుకోవాలి. ఎస్, ముగ్గురు కూర్చుని, మూడు పార్టీల వాళ్ళు కూర్చుని డిప్యూటీ సీఎంగా lokesh గారికి ఇవ్వచ్చు, ఎవరికి అభ్యంతరం ఏముంటుంది, ఎవరైనా ఇవ్వచ్చు. కానీ ఇది పార్టీ వ్యవహారాన్ని మాట్లాడుతున్నారు ప్రతి వాళ్ళు. ఇది పార్టీ వ్యవహారం కాదని ఫస్ట్ తెలుసుకోవాలి. మామూలుగా బయట అందరూ అనుకునేది ఏంటి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, అది మొదట్లోనే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కి ముందే చెప్పేశారు. డిప్యూటీ సీఎంగా ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఉండాలి అనేది వాళ్ళిద్దరి మధ్య, చంద్రబాబు నాయుడు గారి మధ్య పవన్ కళ్యాణ్ గారి మధ్య ఉన్న అవగాహన అన్నది బయట అందరూ మాట్లాడుతున్నమాట. వాస్తవం ఏంటనేది వాళ్ళిద్దరికీ తెలియాలి, బయట వాళ్ళకి తెలియదు. ఇప్పుడు అలాంటి ఒకవేళ నిజంగా అవగాహన ఉంటే ఆ అవగాహనని కాదని చెప్పి lokesh గారిని తీసుకొచ్చి డిప్యూటీ సీఎంగా చేస్తానంటే జనసేనతో కావాలని అనవసరంగా రచ్చ చేసుకున్నట్టు కదా. సరే, ఒకవేళ అసలు ఆ ఒప్పందం ఏది లేదనుకుందాం, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య అసలు అలాంటి ఒప్పందం ఏం లేదనుకుందాం. ఎవరినైనా పెట్టుకోవచ్చు, ముఖ్యమంత్రి గారు ఎంతమందినైనా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం ఐదుగురు ఎంతమంది ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదుగురు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా మనకు గుర్తుండవు. ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. అసలు ఉప ముఖ్యమంత్రి అనే పదవి అసలు రాజ్యాంగబద్ధమైన పదవే కాదు. సరే, ఇప్పుడు కూడా అలాగే పెట్టుకుంటారు అనుకుందాం. ఇప్పుడు కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, ఇది మనం మర్చిపోకూడదు. కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, కేవలం తెలుగుదేశం జనసేన మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. ఆల్రెడీ తెలుగుదేశానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉండి, జనసేనకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి ఉండి, మళ్ళీ ఇంకొక ఉప ముఖ్యమంత్రిని మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు తీసుకుంటే అది lokesh గారికి ఇస్తే బీజేపీ వాళ్ళు మరి మా సంగతి ఏంటని అడగరా? మాకు ఒక ముఖ్యమంత్రి కావాలని అడగరా? ముగ్గురు ఉండాలి, ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు ఉండాలి. తెలుగుదేశం తరపున ఒక ఉప ముఖ్యమంత్రి, జనసేన తరపున ఒక ఉప ముఖ్యమంత్రి, భారతీయ జనతా పార్టీ తరపున ఒక ఉప ముఖ్యమంత్రి ఉండాలని భారతీయ జనతా పార్టీ వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తారు అప్పుడు? మరి ఇంకా వాళ్ళు ఎంటర్ అవ్వలేదు ఈ గోళ్ళంతట్లోకి, వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఎంటర్ అవ్వాల. వాళ్ళు ఎంటర్ అయితే అసలు మొత్తం సీన్ మారిపోతుంది. ఎందుకంటే వాళ్ళే కేంద్రంలో ఉన్నది. ఆ కేంద్రాన్ని కాదని చెప్పి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఏం చేయగలిగింది లేదు, వచ్చే డబ్బులు కూడా ఆగిపోతాయి.
సో ఇన్ని సంక్లిష్టతలు ఉన్న సందర్భంలో ఎందుకు అసలు ఈ రచ్చ అంతా? ఈ రచ్చ తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పటికే లోకేష్ గారు మంత్రిగా ఉన్నారు, గతంలో మంత్రిగా చేశారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ఆయనే అన్ని నిర్ణయాలు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కీలకమైన ప్రతి నిర్ణయంలోనూ ఆయన పాత్ర ఉంటుంది. ప్రత్యేకించి ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నందువల్ల ఉపయోగం ఏంటి? అనవసరంగా ఈ కూటమిలో ఈ రచ్చ తప్ప. ఒకవేళ ఈ ప్రతిపాదనకి జనసేన వర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నా కూడా జనసేన పార్టీలో ఆల్రెడీ నిరసన స్వరాలు వస్తున్నాయి. ఇది ఇంకా పెరిగిపోతే, నిరసన స్వరాలు జనసేన వైపు నుంచి ఎక్కువైపోతే అనవసరంగా పార్టీల మధ్య రచ్చ అవుదా? ఈ రచ్చలోకి భారతీయ జనతా పార్టీ కనుక ఎంటర్ అయ్యి మాకు ఉప ముఖ్యమంత్రి అంటే మొత్తానికి రచ్చ అయిపోదా? ఇంకా గట్టిగా 7 నెలలు కూడా కాల, 5 సంవత్సరాల కోసం ఈ కూటమి ఇచ్చారు ప్రజలు. పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన ఇంకా 15 ఏళ్ల పాటు మేము కలిసి ఉంటాం అంటున్నారు. అలా 15 ఏళ్ల పాటు కలిసి ఉంటాం అంటే ఒక పక్కన ఆయన చెప్తుంటే అనవసరమైన ఒక రచ్చను తీసుకొచ్చి కేవలం ఒక పదవిని లోకేష్ గారికి ఇవ్వడం ద్వారా కూటమిలో ఇంత రచ్చ చేసి కూటమి ప్రభుత్వం పడిపోవడం అవసరమా? ఎందుకంటే ఆల్రెడీ ఆయన స్థాయికి ఏం తక్కువేం లేదు. లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఏమాత్రం తక్కువగా లేరు. మనం ముందే చెప్పుకున్నట్టు అది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మంత్రో ఈయన కూడా అదే విధంగా మంత్రి. కాకపోతే ఇప్పుడు అడిషనల్ అడ్వాంటేజ్ పవన్ కళ్యాణ్ గారికి ఏది వస్తుందంటే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండడమే కాకుండా ఆయన ఒక పార్టీకి లీడర్ కూడా, దానివల్ల వస్తుంది. అందువల్ల పార్టీ పరంగా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రధాన కార్యదర్శిగానే ఏదో ఆయనకి పదవి ఉంది, జాతీయ స్థాయిలో ఇంకో పదవి, జాతీయ ప్రధాన కార్యదర్శి ఏదో ఇంకా ఇంకా మంచి పోస్ట్ ఏదైనా ఆయనకి పార్టీలో పదవి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వచ్చు కదా. లోకేష్ గారికి నిజంగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తే అది ఆయనకి పూర్తి స్థాయిలో న్యాయం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే పూర్తిగా పార్టీ ఆయన పట్టులోకి వస్తుంది వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఉంటే. ఎందుకంటే పూర్తిగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మీదే దృష్టి ఉంది ఆయనదంతా, ఎక్కడ పార్టీ మీద దృష్టి లేదు. సో అలాంటి టైంలో ఏం చేయాలి? వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ గారిని పెడితే పార్టీ మీద పట్టు వస్తుంది. అసలు ఈ లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి అయినా అతను ఎవరో మాట్లాడంగానే కొంతమంది సీనియర్లు బెజవాడలో ఒక హోటల్లో ఒక మీటింగ్ పెట్టి అసలు లోకేష్ గారికి అసలు ఉప ముఖ్యమంత్రి పదవి ఏంటి, ఇలా అయితే చాలా కష్టం, మన ఎవరికి వాల్యూ ఉండదు ఇంకా అని చెప్పి ఒక మీటింగ్ పెట్టారన్నది కూడా వార్తలు వచ్చినాయి. పార్టీలో చాలా చాలా సీనియర్లుగా ఉన్నవాళ్ళు ఇంకా అసలు మన మాట చెల్లుబాటు కాదు, ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా అయిపోతే ఇంకా అసలు మన మాట చెల్లుబాటు కాదు, ఆయన అలా అవడానికి మనం ఏమాత్రం ఆస్కారం ఇవ్వకూడదని చెప్పి ఒక హోటల్లో తెలుగుదేశం పార్టీలో కొంతమంది సీనియర్లు ఒక మీటింగ్ పెట్టారన్న వార్తలు కూడా వచ్చినాయి.
మొదటి నుంచి కూడా లోకేష్ గారికి ఉన్న ఇబ్బంది ఇదే, సీనియర్లు ఎవరు కూడా ఆయన్ని యాక్సెప్ట్ చేయట్లా. తెలుగుదేశం పార్టీలోనే బాగా సీనియర్లుగా, అంటే ఎన్టీ రామారావు గారు అప్పటి నుంచి ఉన్న సీనియర్లు లోకేష్ గారి నాయకత్వాన్ని ఇప్పటికీ యాక్సెప్ట్ చేయట్లా. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ సీనియర్ల పిల్లలే మళ్ళీ లోకేష్ని వాళ్ళ నాయకుడిగా యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ సీనియర్లు మాత్రం వాళ్ళ నాయకుడిగా లోకేష్ గారిని ఇప్పటికీ యాక్సెప్ట్ చేయట్లా. ముందు అసలు ఆ యాక్సెప్టెన్సీ తెచ్చుకోవాలి కదా. అందువల్ల పార్టీలో పట్టు రావాలంటే వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకోవాలి. నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ తీసుకుంటే అది కరెక్ట్ పదవి అవుతుంది. అంతేగాని ఊరికే పవన్ కళ్యాణ్ గారితో పోటీ కోసం అని చెప్పి ఒక ఉప ముఖ్యమంత్రి పదవిని మొదలు పెడితే ఇది ఎక్కడికి దారితీస్తుంది? మొత్తం కూటమిలో చీలికలకి దారితీసి ఇంకో 15 ఏళ్ల పాటు కలిసి ఉండాలనుకున్న వాళ్ళు ఇప్పుడు 7 నెలలకే ఒకళ్ళ మధ్య ఒకళ్ళ గ్యాప్ వచ్చేస్తే ఒక సంవత్సరం అయ్యేసరికి ఏంటి పరిస్థితి? 2 ఏళ్ళు అయ్యేసరికి ఏంటి పరిస్థితి? ఒక సంవత్సరంలో ఇప్పటికే జనసేన వర్గాలు కింది స్థాయిలో వాళ్ళందరూ కూడా అలా అలా ఇస్తారు లోకేష్ గారికి అని మాట్లాడుతున్నారు. ఇది ఇంకా పై స్థాయి దాకా వస్తుంది. ఆ తర్వాత ఇంకా పవన్ కళ్యాణ్ గారు, లేదంటే నాగబాబు గారు, లేదంటే నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళ స్థాయిలో కూడా మాట్లాడి రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితులు వచ్చేస్తాయి. వీళ్ళు రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితులు వస్తే అసలు చంద్రబాబు నాయుడు గారు కూడా రియాక్ట్ అయిపోయి దాని మీద ఏదో ఒకటి మాట్లాడాలి, ఇవన్నీ ఏం లేదు మీరు మాట్లాడకండి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్పుకోవాల్సిన పరిస్థితులు, లేకపోతే చేస్తే తప్పే ఉందని మాట్లాడాల్సిన పరిస్థితులు, ఇలాంటివన్నీ వస్తాయి. అప్పుడు కూటమి మధ్య అనవసరంగా గొడవ అవుతుంది. ఇప్పుడు ఓవరాల్గా మంచి పొజిషన్లో ఉన్న, ఆల్రెడీ మంచి పొజిషన్లో ఉన్న లోకేష్ గారిని కేవలం ఎటువంటి రాజ్యాంగమైన వాల్యూ లేని ఒక పదవిలోకి తీసుకురావడం ద్వారా మొత్తం రచ్చ చేసుకుని కూటమి మొత్తం లొకలొకలు స్టార్ట్ అయిపోవడం అవసరమా? లేదంటే ఆయనకి కావాల్సింది ఏంటి? అసలు లోకేష్ గారికి కావాల్సింది చంద్రబాబు నాయుడు గారి తర్వాత మళ్ళీ ఆ పార్టీలో ఆయన తర్వాత నెక్స్ట్ ఈయనే అని యాక్సెప్టెన్స్ తెచ్చుకోవడం, అది ఇంపార్టెంట్ కదా. ఏబిఎన్ రాధాకృష్ణ గారు కూడా ఆయన వీకెండ్ కామెంట్లో చెప్పింది అదే కదా, మర్రి చెట్టు కింద ఈయన ఎదగడు, సో పార్టీని పట్టించుకోవట్లేదు, నెక్స్ట్ పార్టీ అసలు ఈ నెక్లా యాక్సెప్ట్ చేస్తుందనే కదా. అది కావాలి అంటే చేయవలసింది ఏంటి? వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాలి. వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాలి తప్ప అనవసరంగా ఈ పవన్ కళ్యాణ్ గారితో పోటీకి వచ్చి అనవసరంగా ఉప ముఖ్యమంత్రి అని చెప్పి మళ్ళీ దీంట్లోకి బీజేపీ వాళ్ళు దూరి మాకు ఒక ఉప ముఖ్యమంత్రి అని ఇదంతా వచ్చి రచ్చవడం అవసరమా? కాస్త తెలివిగా తెలుగుదేశం వాళ్ళు కనుక ఆలోచిస్తే ఏ పదవి అయితే లోకేష్ గారికి ఎక్కువ ఉపయోగపడుతుంది. ఏముంది ఇప్పుడు లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అవుతారు, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, ఓ పక్క ఆయన ఉప ముఖ్యమంత్రి, ఏం ఉపయోగం ఏంటి, పెద్ద తేడా ఏంటి? అదే కనుక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే ఆల్రెడీ మంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి తర్వాత నెక్స్ట్ ఆయనే అన్ని డెసిషన్స్ తీసుకుంటున్నారు. దీనికి తోడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా అయితే పార్టీ పూర్తిగా ఆయన చేతుల్లోకి వస్తుంది. అది కావాలి కదా.
తెలివిగా ఆలోచించకుండా తెలివి తక్కువగా ఆలోచించి అనవసరంగా ఇలాంటివన్నీ పుట్టించి వాళ్ళతోటి మాట్లాడించి వీళ్ళతోటి మాట్లాడించి ఎక్కడెక్కడి నుంచో ఒకళ్ళతో ఒక్కొక్క నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మాట్లాడించి ఇలాంటివన్నీ చేయడం వల్ల అనవసరంగా కూటమిలో రచ్చ అవ్వడం, లుకలుకలు రావడం తప్ప వేరే ఉపయోగం లేదు. కూటమికి ఏది లాంగ్ రన్లో ఉపయోగం అన్న దాని మీద అందరూ ఆలోచించాలి. కూటమిలో ఉన్న అన్ని పార్టీలు, తెలుగుదేశం వాళ్ళు ఆలోచించాలి, జనసేన వాళ్ళు ఆలోచించాలి, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆలోచించాలి. At the same time Telugu Desam వాళ్ళు ఎస్ మా నాయకుడికి ఒక పదవి కావాలి, మా నాయకుడు గొప్పవాడు ఇంకా గొప్పవాడు అవ్వాలి అనుకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ గురించి ఆలోచించండి, దాని మీద స్ట్రెస్ చేయండి. సో దీని మీద అనవసరమైన రచ్చకి ఇంకా ఇంకా చేసుకొచ్చి పై స్థాయిలో వాళ్ళు కూడా మాట్లాడాల్సిన పరిస్థితులు రాకముందే, అంత దాకా ఈ రచ్చ ఇంకా ముందుకు వెళ్ళకముందే తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఇద్దరు కూడా సర్దుకుంటారని ఆశిద్దాం. ఈ మొత్తం రచ్చలోకి బీజేపీ ఎంటర్ అవ్వక ముందే ఈ రచ్చని ఈ రెండు పార్టీలు ఆపేస్తాయని ఆశిద్దాం. వాళ్ళు కనుక ఎంటర్ అయిన తర్వాత ఇంకా ఆపడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే కేంద్రం నుంచి ఒక ఇండికేషన్ కనుక వస్తే, మాకు కూడా ఒక ఉప ముఖ్యమంత్రి అనే మాట కనుక కేంద్రం నుంచి వచ్చిందా ఇంకెవడు చేయగలిగింది ఏం లేదు. సో ఆ స్థాయి దాకా తెచ్చుకోకుండా తెలుగుదేశం వాళ్ళు సంయమనం పాటించాలి, కంట్రోల్ చేసుకోవాలి, సరైన పద్ధతిలో వాళ్ళ స్టేట్మెంట్లు ఉండాలి. At the same time Janasena వర్గాలు కూడా దీని మీద పెద్దగా దీన్ని సీరియస్గా తీసుకోకుండా లైట్గా తీసుకుని సంయమనంతో ఉంటే కనుక ఈ రచ్చ తొందరలోనే సర్దుమణుగుతుంది. లేదంటే కనుక రచ్చ రంబోలా అయిపోయే అవకాశం ఉంది, కూటమిలో చిచ్చు పెరిగిపోయే అవకాశం ఉంది. ఏం చేసుకుంటారు, తెలివిగా వ్యవహరిస్తారా, తెలివి తక్కువగా ముందుకెళ్తారా రెండు పార్టీలు ఏంటనేది చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సేమ్ టైం ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నేను ముందే చెప్పినట్టు వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ దాంతోపాటు బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అప్పుడు మీకు ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. రేపు దీని తర్వాత రాబోయే వీడియో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో వస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని మరో వంగవీటి రంగాగా చేయబోతున్నారా, అంత డేంజర్లోకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారా, ఇది రాబోయే వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది. ఇవన్నీ అది ఆ వీడియో వచ్చినప్పుడు, ఇలాంటి వీడియోలు అన్నీ వచ్చినప్పుడు మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి.
At same time political వీడియోలు మాత్రమే కావాలనుకున్న వాళ్ళకి పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ కూడా బెల్ ఐకాన్ నొక్కండి. పొలిటికల్ అంశాలతో పాటు ఇతర అన్ని అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, లేదంటే సినిమాలకు సంబంధించిన అంశాలు, భక్తి, ఆధ్యాత్మిక అన్ని అంశాలు కావాల్సిన వాళ్ళు వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మరో వంగవీటి రాధాగా మార్చాలని, పవన్ కళ్యాణ్ గారిని అలా మార్చాలని ఎవరన్నా ప్రయత్నం చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారిని మరో వంగవీటి రాధా చేయబోతున్నారా అన్న వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you very much.